17న శృంగేరి పీఠాధిపతి కొండబిట్రగుంటకు రాక. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన కర్ణాటక రాష్ట్రం శృంగేరిలోని శ్రీ శారదా పీఠం యొక్క పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు ఈ నెల 17వ తేదీ సాయంత్రం 4 గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలిసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురములకు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల కొండబిట్రగుంట నందు అన్నదాన సుఖీభవ కార్యక్రమం మండల విద్యాశాఖాధికారి శ్రీ పిపి నరసింహారావు, శ్రీమతి ఎం జయమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓలు మాట్లాడుతూ మండలంలో దాతల సహకారంతో 18 సంవత్సరాల నుండి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం నందు అదనపు పోషకాహారము అందజేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రాథమికంగా ఆర్టీడీ ఎస్బీఎల్ మేనేజర్ కె వెంకయ్య 10,000 రూపాయలు అందజేయడం శుభపరిమాణమని, పాఠశాల అభివృద్ధికి కె వెంకయ్య లాంటి వారు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న అల్లూరి ఎంఈఓలు ఎస్ సుమతి, ఎన్ రవీంద్రనాథ్ ప్రసంగించడం అయింది. చివరగా లోక్ అదాలత్ మెంబర్ ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ మద్దులూరు ప్రసాదరావు కృషి అభినందనీయమని, పాఠశాలను ఎంతో అభివృద్ధి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రసాదరావు, విద్యా committee chairman B Madhu, vice chairman Kausalya, సహోపాధ్యాయుని డేగా విజిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎంఈఓ బోగోలు, ఎంఈఓస్ అల్లూరు, తర్వాత మన మాలకొండారెడ్డి గారు అందరికి కూడా నా నమస్కారాలు. మరియు ఈ పాఠశాల హెడ్ మాస్టర్ గారికి ప్రత్యేక నమస్కారాలు. అలాగే వాళ్ళ అసిస్టెంట్కి కూడా నమస్కారాలు. మరి నేను ఈ మండలానికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ పాఠశాలలో అంటే మన మీ హెచ్ఎం గారు ఉన్నటువంటి పాఠశాలలో ఏదో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. అంటే ఈ కార్యక్రమాలను చూసి మిగతా వాళ్ళు కూడా మోటివ్ అయ్యేటువంటి పరిస్థితి అయితే మండలంలో కలుగుతుంది. వర్క్ చేయడంలో అయితేనేమి, ఇలాంటి మజ్జిగ డొనేట్ చేశారు సమ్మర్లో. ఇప్పుడు చూస్తే మీకు ఈసారి ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తారో అన్ని సంవత్సరాలు మీకు ఈ విధంగా స్నాక్స్, ఒక స్వీటు ఒక హాటు ప్రతి శనివారం. మరి ఒక ఉపాధ్యాయులు పిల్లల చదువు గురించే కాదు, పిల్లలకి ఇంకా ఏమైనా సమాజము నుంచి నేను తెచ్చివ్వగలనా అనేటువంటి ఆలోచన ధోరణి కలిగినటువంటి ఒక ఉపాధ్యాయుడు. ఈయన గురించి నాకంటే కూడా ఈ గ్రామంలో ఉండేటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా తెలుసు. ఎందుకంటే సార్ ఏ స్కూల్లో అడుగుపెట్టినా కూడా ఆ స్కూల్ని పతాక స్థాయికి తీసుకెళ్తున్నారు. అంటే ఒక సార్లో ఏదో చెయ్యాలి, పిల్లలకి చెయ్యాలి, నా ఉద్యోగం చదువు చెప్పడమే కాదు, స్కూల్స్ని డెవలప్ చేయాలి, పిల్లలకి చక్కగా చదువు చెప్పాలి, గ్రామాన్ని పాఠశాలలో ఇన్వాల్వ్ చేయాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన కలిగినటువంటి ఒక టీచరు ఈ మండలంలో ఉండడం అనేది మాకైతే చాలా సంతోషించదగినటువంటి విషయం.
అలంకరించినటువంటి బోగోలు ఎంఈఓ సారు మేడం గారికి, అల్లూరు ఎంఈఓ సార్కి, మాలకొండారెడ్డి గారికి, లోక్ అదాలత్, తర్వాత ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు మేడం గారికి, గ్రామ పెద్దలకి నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి ప్రేమాశీస్సులు. ఈ పాఠశాలకి మొదటిసారిగా నేను ప్రసాద్ సార్ని పరిచయం చేశారు ఎలక్షన్ మూమెంట్లో మేడం గారు. చేసి చెప్పినప్పుడే మా అన్నలాంటి ఆయన సారు నాకు అన్నిట్లో చాలా చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పారు జయం మేడం. ఇట్లా బిట్రగుంటలో ఇక్కడ పనిచేస్తారు అంటే ఒకసారి గుడికి వెళ్ళాలనుందంటే మనమే నేరుగా వెళ్ళొచ్చు, ప్రసాద్ సార్ ఉన్నారు అని చెప్పినప్పుడు నేను బ్రహ్మోత్సవాలప్పుడు మొదటిసారిగా వచ్చాను. అప్పుడు నేరుగా తీసుకెళ్ళి స్వామి దర్శనం చేయించారు. నిజంగా ఇప్పుడు కూడా ఈరోజు కూడా స్వామి దర్శనం అయింది, నేరుగా పోయి చేసుకొని వచ్చామంటే సార్కి ధన్యవాదాలు. పాఠశాల విషయానికి వస్తే ఎంఈఓ సార్ చెప్పినట్టుగా స్కూల్ బయట నుంచి చూడగానే అసలు ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. స్కూల్ ప్రిమిసెస్ కానీ, ఈ కట్టడం కానీ, సరస్వతి విగ్రహం కానీ, రూములు అంతా డీసెంట్గా క్రమశిక్షణతో పిల్లలు ఉండడం కానీ చూస్తే చాలా సంతోషం వేస్తుంది. ఈ విధంగా నాడు నేడులో ఫేజ్ 1లో కంప్లీట్ అయిన స్కూళ్ళు ఫేజ్ 2 సార్. ఇది ఫేజ్ 2లో అంటే ఫేజ్ 1లో అయి ఉన్నాయి మా మండలంలో కూడా. ఫేజ్ 2లో ఇంకా ఇంత దాకా రాలేదు మా మండలంలో. ఫేజ్ 2లో పూర్తిగా చేసినందుకు నిజంగా సార్కి హ్యాట్సాప్, చాలా చక్కగా చేశారు.
చేతి డబ్బులు 1,76,000 పెట్టారంట. చూడండి ఎవరు పెడతారో, 10,000 పెట్టినప్పటి నుంచి నా చేతి డబ్బులు పెట్టాను, వస్తాయో రాదో గవర్నమెంట్ దగ్గర నుంచి అంటారు. కానీ ఆ విధంగా పెట్టి చేశారు అంటే సార్కి పాఠశాలన్నా పిల్లలన్నా ఎంత అభిమానమో అర్థమవుతా ఉంది. అంటే మనం చేసే పని పాఠశాలలో ఏదో వచ్చాము పోయాము అనుకోకుండా ఆ పాఠశాలని ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేసేటట్టుగా పిల్లలు కూర్చునేదానికి కానీ వాళ్ళ విద్యాబుద్ధులు ప్రతి విషయం మీద సార్ శ్రద్ధ చూపించి ముందు అసలు పాఠశాల రూపురేఖల్ని మనం మార్చేద్దాం, డబ్బులు ఎప్పటికైనా రాని ఆ భగవంతుడు ఎలాగో ఇస్తారు సార్కి. మనం ఒక విధంగా ఏదో ఒక మంచి కార్యానికి మనం చేసాము అంటే భగవంతుడి సహాయం మనకి ఎప్పుడూ ఉంటుంది. అలాంటి మంచి మనసుతోటి సార్ ఈ పాఠశాలని చక్కగా నిర్వర్తించారు, చక్కగా తయారు చేశారు. అదేవిధంగా ఇప్పుడు సార్ దగ్గర నుంచి శుభదిన్ భోజన్ అనే కార్యక్రమంలో అమౌంట్ తీసుకొని చేపిస్తున్నారు. ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ మన ప్రధానమంత్రి గారు పెట్టినటువంటి ప్రోగ్రాం. శుభదిన్ భోజన్ అనే ప్రోగ్రాంలో పాఠశాలలో చదివే పిల్లలకి ఎవరైనా దాతలు వాళ్ళ ఇంట్లో ఏదన్నా మంచి కార్యక్రమం, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఏదో ఒక రోజు ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ఒక స్నాక్స్ రూపంలో ఏదో ఒకటి ఒక అరటి పండు ఇచ్చినా చాలు అనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రవేశపెట్టింది.